నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషమే. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము.
వస్తావా చెల్లెలా, వెళ్ళొద్దాం తమ్ముడా, వస్తావా చెల్లెలా, వెళ్ళొద్దాం తమ్ముడా, వస్తావా తమ్ముడా, వెళ్ళొద్దాం చెల్లెలా. రాజులకు రాజైన యేసయ్యను కాచెప్తా, రాజులకు రాజైన యేసయ్యను కాచెప్తా. యేసయ్య, హరే హరే యేసయ్య, హరే హరే యేసయ్య, యేసయ్య మంచి దేవుడు, నిన్ను నన్ను రమ్మన్నాడు. యేసయ్య మంచి దేవుడు, నిన్ను నన్ను రమ్మన్నాడు.
తర్వాత మరొక లోకముందన్న సంగతి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే కనుక ఈ లోకంలో కొద్ది దినాలు మనం గడిపిన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెడితే ఆ వైకుంఠం కానీ, స్వర్గం కానీ, మోక్షం కానీ మనం ఏదనుకుంటే గనక ఆ ప్రాంతానికి వెళ్ళాలనేటువంటి ఒక తపన ఉంది. అక్కడికి వెళ్ళాలంటే గనక మరి ఏ మార్గంలో వెళితే మనం వెళ్ళగలుగుతామో ఒక్కసారి ఆలోచన చేయమని మీ యొక్క ఈ మాటలను మీకు తెలియజేస్తాను ప్రియులారా. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మోక్షం ఉందని తెలిసినటువంటి మేము ఒక సరైనటువంటి మార్గాన్ని తెలుసుకోకపోతే ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళలేమన్న సత్యాన్ని మేము ఆలోచించాం. మీరు కూడా ఒకసారి ఆలోచించమని దేవుడు మీకు ఇచ్చినటువంటి జ్ఞానంతో ఆలోచించండి. మామూలుగా ఆలోచిస్తే ఏదో మారిపోమంటున్నారు ఉంటుందని ఈ సాయంకాల సమయంలో మేము పొందుకున్నటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని మీరు కూడా పొందుకోవాలి, మీరు కూడా మోక్షానికి రావాలనేటువంటి తపన తప్ప ఇదేదో మతమని అనుకోకండి సుమా, ఒక మోక్షానికి వెళ్ళేటువంటి మార్గమని మీ అందరూ కూడా ప్రేమపూర్వకంగా మీ విలువైనటువంటి మాటతో ఒక్కసారి ఆలోచించమని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఒకవేళ విలువైన మాటలను, దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకుందామని అనుకుంటే కనుక ఇవాళ సాయంకాల సమయంలో మన కాకినాడ ఆ పట్టణంలోనే గేట్ ఎదురుగుంటగా ఉన్నటువంటి ఆ స్థలంలో ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి ప్రియులారా, మీరు కూడా దేవుని యొక్క సత్యాన్ని, గొప్పతనాన్ని తెలుసుకుని ఆ మోక్షానికి చేరడానికి చక్కటి అవకాశం. ఈ భూమి మీద మాత్రం మనం కొద్ది దినములు, అల్ప దినములు, ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ 60, 70, అధిక బలం ఉంటే 80, అది ఆయాసం కూడా దుఃఖమే. ఈ లోకాన్ని విడిచిపెట్టి
అన్నారు. వీధుల్లో అనేక మంది స్థలంలో రాలాపురిని మాటలు వింటున్నారు. వారందరినీ మీరు రక్షించుకోమని ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి, వారి చేసే చేతి వృత్తిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రయాణం అంతట్లో తండ్రి మాకు తోడై ఉండండి. ఈ వీధిలో ఉన్న మా ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. నా హృదయము, నా హృదయము ఎంతగా మారెను, నా హృదయము ఎంతగా మారెను, నా హృదయము ఎంతగా మారెను.
మరి సువార్త ప్రకటిస్తుండగా వినగలిగే చెవులు, గ్రహించే మనసును మాకు అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. మరి ఎంతగానో మరి ఉద్యోగం లేక, వ్యాపారం లేక, లేకపోతే సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అంటున్నాడు. కనుక ఆయన వద్దకు వచ్చి వారిని ఏమాత్రము తోసివేయడు. కులాలు కానీ మతాలు కానీ ఏమి చూడడు. యేసు ప్రభు అందరికీ ప్రభు అన్నాడు. కనుక మనము మరి ఈ ప్రజలు మరి ఈ సువార్తను ఆలకించి, ఈ సువార్త వినుట ద్వారా, కరపత్రికల ద్వారా, దైవజనులు చేసిన ప్రార్థనల ద్వారా మరి అనేక మంది బిడ్డలు ప్రభువుని ఎరగాలని మేము కోరుకొనుచున్నాం. కనుక మీరు ఎంత బాధలో ఉన్నా, ఎంత నష్టంలో ఉన్నా, ఎంత వ్యాధిలో ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా యేసు వద్దకు వస్తే మీకు సమస్త మీకు దొరుకుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ కడవరి దినాల్లో, భయంకరమైన దినాల్లో మరి అనేక మంది మరి సువార్త ప్రకటిస్తున్నారు. మీ గ్రామం వచ్చి మరి దైవజనులు పాదాలు మోపారంటే అది మీకు ఆశీర్వాదకరం, మీకు దీవెనకరం. మరి ఈ రోజు సాయంత్రము తారకానగర్గా ఎదురుగున్న పక్క వీధిలో మరి బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేశారు. కనుక మీరందరూ కూడా తప్పక రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
బలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి.
ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోక రామనగర్లో నా తండ్రి నైనా ఈ నాయన వీధులు గుండా ప్రవేశించి నా తండ్రి నైనా దైవజనులైన వారు తెలియజేసినటువంటి మాటలు వింటున్నటువంటి నైనా సహోదరులను సహోదరులను అందరిని కూడా నాయన మీరు దర్శించండి. నాయన రాత్రి కాల సమయంలో జరిగేటువంటి మీటింగ్కు వచ్చి అలాగే నా తండ్రి ఇప్పటి మాటల ద్వారాను రాత్రి కాల సమయంలో మీటింగ్లో విన్నటువంటి వాక్యం ద్వారాను బలపరచబడడానికి సహాయం దయచేయండి. దేవా, రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. దేవా, మీరు ఉత్తములని రుచి చూసి తెలుసుకోవడానికి దేవా ఒక అవకాశంలో వారికి అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ నాయన రక్షణ పొందాలనేటువంటి మీ ఆలోచన మీ సంకల్పం నెరవేర్చబడడానికి దేవా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగిస్తున్నటువంటి స్థానిక దైవజనులను బట్టి
నమ్మాలంటే రన్నా, మేలే ఉంది రన్నా, నమ్మాలంటే రన్నా, మేలే ఉంది రన్నా, నమ్మకపోతే తమ్ముడు నీకు నరకం తప్పులు తమ్ముడు, నమ్మకపోతే తమ్ముడు నీకు నరకం తప్పులు తమ్ముడు. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా, యేసే మార్గమురన్నా, యేసే సత్యమురన్నా, యేసే మార్గమురన్నా, యేసే సత్యమురన్నా, యేసే జీవమురన్నా, యేసే దేవుడన్నా, యేసే జీవమురన్నా, యేసే దేవుడన్నా.
మన దుమ్ములపేట ప్రాంత ప్రజలందరికీ కూడా దుమ్ములపేట ప్రాంతంలో మరి పరిచర్య చేయడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు. మరి ఈ సమయంలో మేము మరి అనేక ప్రాంతాలు, అనేక ఏజెన్సీ ప్రాంతాలు, అనేక మారుమూల ప్రాంతాలు మేము మరి క్రీస్తుని గూర్చినటువంటి మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. మరి దేవుని యొక్క రక్షణ సొలు ప్రకటించడానికి మరి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. అలాగే మరి దేవుని పరిచర్య చేస్తున్నటువంటి ఈ ప్రాంతంలో కూడా మరి సువార్తను ప్రకటించడానికి మరి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మరి అలాగే మనతో పాటు ఏకీభవించడానికి మరి అనేక ప్రాంతాల నుండి మరి సహోదరులు, దైవజనులు, సువార్థికులు, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా మరి వచ్చారు. వారందరిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో మరి కొద్ది మాటలు మరి దేవుని సేవకునిగా కొన్ని మాటలు తెలియజేస్తూ ఉండగా మరి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు మీరు మనసుతో అంగీకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఎంతో మంది ధనవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, సిరి సంపదలు కలిగిన వారు, అందచందాలు కలిగిన వారు ఎంతో మంది పుట్టారు. చాలా మంది రాజులుగా, మరి చాలా మంది జ్ఞానవంతులుగా, విజ్ఞానవేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, పండితులుగా మరి వారు ఎంతో గుర్తింపు పొందారు. మరి వారు ఎన్నో విజయాలు సాధించారు. అయితే కొన్ని విషయాలు మనము జ్ఞాపకం ఆలోచన చేద్దాం. ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ మనిషి అయినా కూడా మరి మరణించక తప్పదు. ఈ భూమి మీద ఎన్నో విజయాలు సాధిస్తూ ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఎన్నో సాధించగలుగుతున్నాడు మనిషి. ఈ భూమి మీద మనిషి ఏదైనా తలుచుకుంటే అది చేయగలుగుతున్నాడు. ఒకప్పుడు మన దుమ్ములపేట ప్రాంతంలో బిల్డింగ్లు ఉండేవి కాదు, చిన్న చిన్న మరి తాటేగిల్లులు ఉండేవాళ్ళం. ఒకప్పుడు మన ప్రాంతంలో సరైనటువంటి రోడ్లు ఉండేవి కాదు. ఈరోజు మన ప్రాంతానికి మరి మంచి రోడ్లు వచ్చాయి. ఒక
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగయుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, సెలవైనది.
తన ఇష్ట వస్తువులన్నీ లేక ఎక్కడ ఏం పెట్టాం అనేది తెలుసుకోవడానికి పెడతాం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని ఏ దేవుడు అంటా ఉన్నాడు. ఆత్మను ఎందుకు పెట్టాడంటే మన శరీరంలో ఆయన ఆత్మ ఉండి ఆయన మనల్ని ఆయన కోసం వాడుకోవాలని మరి ఆ ఆత్మను పెట్టాము. ఆయన గొప్పతనం తెలుసుకున్న వారు ఈ భూమి మీద కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మరి ఆయన చెప్పినట్టు మనం నడుచుకుంటే, ఆయన మార్గాల్లో మనం నడుచుకుంటే ఆయన రాజ్యానికి హక్కుదారులు అవుతామనేది మేము విశ్వసించాం. అందుని బట్టి ఈ సాయంకాల సమయంలో ఆ గొప్ప దేవుని, ఆ మహాదేవుణ్ణి, ఆ రక్షకుణ్ణి, మానవ హృదయాల్ని పరిపాలించే దేవుడు ఆయనే, మానవ రాజ్యాలపైన అధికారి కూడా ఆయనే. కాబట్టి మరి ఆయన ఆత్మ ఆయన మాట వినాలనేది ఉద్దేశం. ఈ సాయంకాల సమయంలో మనం అందరం కూడా మరి ఆయన పిల్లలుగా ఉన్నాం, ఆయన తోటలో పనివారిగా ఉన్నాం, ఆయన జత పనివారిగా ఉన్నాం మేమందరం కూడా. అందుని బట్టి మీ ప్రాంతానికి వచ్చి ఆయన మంచి విత్తనాలు వేస్తా ఉన్నాం. ఆ మంచి విత్తనాలు విత్తువాడు మనిషి కుమారుడే, మేము కాదు. ఆయన ఆత్మ మాలో ఉండి పలికిస్తా ఉన్నాడు. ఈ సాయంకాల సమయంలో మా మాటలకు విలువనిచ్చి మీ గృహాల్లోంచి బయటకు వచ్చి ఆ దేవుడి మాటలు వింటున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మేము నమ్ముకున్న రక్షకుడు మీరు నమ్ముకోవాలని, మేము వెళ్ళే ఆ మోక్ష మార్గానికి, శాంతి మార్గానికి, శాశ్వతమైన జీవితం పొందుకోవడానికి, శాశ్వత రాజ్యానికి మేము అందరం కూడా వెళ్తామనేది ఒక నిశ్చయత మాలో ఉంది. అందుని బట్టి మీరు కూడా అటు రీతిగా మరి.
ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరూ హృదయాల్లో ఈ మాటలు ఫలింపు చేయండి. రాత్రి జరుగుతున్న బహిరంగ సభ ఆశీర్వాదకరంగా జరిగించండి. ప్రజలు అనేక మంది తరలి రావడానికి సహాయం చేయండి. రాత్రి మీటింగ్ గంభీరంగా జరిగించండి నాయన. ఈ లోకంలో ఎంతో మంది నశించిపోతున్నారు తండ్రి, ఎంతో మంది నాయన పాడైపోతా ఉన్నారు ప్రభువా. నీ మాటలు విని రక్షించబడాలి, నీ మాటలు విని మార్పు చెందాలి నాయన. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వీధులు గుండా సువార్తను ప్రకటిస్తున్నాం. ఇంతగా నాయన బిడ్డలందరూ శ్రమపడి మీ వాక్యాన్ని అందిస్తున్నారు నాయన. ఏ బిడ్డైతే మాట విని నాయన నీ వైపు త్రిప్పబడతారో ఈ రాత్రి సభ దీవెనకరంగా మేలుకరంగా జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి స్థానిక దైవజనులు లాజర్ గారు మన మధ్యలో ఉన్నారు. రాత్రికి బహిరంగ సభ జరుగుతుంది. 6:30కి కుటుంబాలతో మీరు రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మేము అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా. రాత్రి బహిరంగ సభ దుమ్ములపేటలో జరుగుతూ ఉంది, తారక రామారావు నగర్లో జరుగుతూ ఉంది. కనుక గేటు దగ్గర ఎంట్రన్స్ కనుక మీరందరూ రావాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించుగాక. హల్లెలూయా. ఎవరు మర్చిపోకండి, చక్కటి అవకాశం ఈ రాత్రి మంచి వస్తున్న
సంతోషమే సమాధానమే, సంతోషమే.
ఈ సంతోషము, ఈ సంతోషము, ఈ సంతోషము మీకు ఆశీర్వాదం కావాలంటే, మీకు స్వస్థత కావాలంటే బలో క్రీస్తు మహారాజుకి. పిల్లలు, మనం ఈ సమయంలో మన ప్రియులు దైవజనులు మరి లాజర్ సాయి గారి ద్వారా బహిరంగ సభ క్రీస్తు రాయబార బృందం నుంచి అద్భుతమైన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ రాత్రి కుటుంబాలతో ఎవరు తప్పుకోకుండా అందరూ రావాలి. ప్రార్థన చేసుకుందాం. మరి సువార్త ఈ రోజు చాలా అద్భుతకరంగా దేవుడు జరిగించారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి. ప్రార్థన. ఫిలిప్పయ్య గారు ఆశీర్వాదిస్తారు. కృపగల తండ్రి, వందనాలు నాయన. క్రీస్తు రాయబార బృందం నుంచి ఇంత అద్భుతకరంగా తండ్రి ప్రతి ఇంట్లో తిరగడానికి మీరెంతో కృప చూపించారు తండ్రి. సువార్త ప్రకటించేవారు పాదములు సుందరములను ప్రకటించారు. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. నిజమే నాయన, సువార్తలో పాలు భాగస్తులైన బిడ్డలందరినీ దీవించు బాబు నాయన. కాలి నడకలు నడిచారు నాయన, పాటలు పాడారు, ప్రార్థన చేశారు, సువార్త ప్రకటించారు. బిడ్డలందరినీ దీవించు నాయన. రాత్రి జరుగుతున్న బహిరంగ సభ తండ్రి అద్భుతకరంగా జరిగించండి ప్రభువా. ప్రజలందరినీ తీసుకురండి నాయన.